ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము సాయంత్రము bhagavadgita పారాయణానికి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు ఇప్పుడు మనము పదవ ప శ్లోకాన్ని అర్ధసహితంగా తెలుసుకుందాం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. ఇక్కడ అపర్యాప్తం పర్యాప్తం రెండు ముఖ్యమైన పదాలు. అదేవిధంగా భీష్ముడు భీముడు అని చెప్తూ ఉన్నాడు మన దుర్యోధనుడు ద్రోణాచార్యుడికి. ఇప్పటిదాకా వాళ్ళతో చెప్పిండు, వీళ్ళు వాళ్ళు ఇట్లా భయము ఎన్నో రకరకాల ఆయనకు కలిగిన భావాలను వ్యక్తపరిచిండు. పరిచి ఇప్పుడు ఏం చెప్తున్నాడు, మనకు చాలామంది వీరులు ఉన్నారు అని చెప్పిండు కదా. చెప్పి అపర్యాప్తము అంటే అపరిమితంగా ఉన్న ఈ సేన భీష్ముడి చేత రక్షించబడుతుంది. సైన్యాధ్యక్షుడైన భీముడు ఉన్న భీష్ముడు ఎందుకు కురు సామ్రాజ్యాన్ని రక్షిస్తా అని భీష్మ ప్రతిజ్ఞ చేసిండు కదా ఆయన, అందుకోసమని ఉన్నాడు ఆయన. కాబట్టి ఈ సైన్యాన్నంతా అన రక్ ఆయన రక్షణలో ఉంది, భీష్ముడి చేత రక్షింపబడుతున్నది. ఇంత అపరిమితమైన సైన్యము మనకున్నది అని చెప్తూ, పర్యాప్తం అంటే పరిమితంగా ఉన్న సైన్యమేమో ఆ దాన్ని భీముడు రక్షిస్తూ ఉన్నాడట. అంటే పాండవుల యొక్క సైన్యము ఏడు అక్షముల సైన్యానికి సైన్యాధ్యక్షుడు భీముడు, భీముడి చేత రక్షింపబడుతుంది. ఇదేమో పదకొండు అక్షౌణుల సైన్యము భీష్మాచార్యుడి చేత రక్షింపబడుతుంది. అయితే ఇక్కడ మనకు అని ఆనందపడుతున్నాడు. అంటే సులభం కదా, ఇప్పుడు పదకొండు అక్షముల సైన్యము, వీరాది వీరులు అందరూ ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ప్రాణాలొడ్డి పోరాడుతారు నా కోసము అన్నప్పుడు ఎంత సులభంగా విజయం సాధించవచ్చు, ఇందులో భయపడాల్సిందే లేదు. కానీ ఈయనకి లోపల భయం కలుగుతూ ఉంది, బయటకి ఆనందంగా తెలియజేస్తున్నాను అనే భావనలో చెప్తూ ఉన్నాడు అనమాట. అంటే నాకేంటి, నేను ఈజీగా గెలుస్తాను, మీరు యుద్ధం చేసేది చెయ్యకపోయినా కూడా నేను వీళ్ళందరూ నాకు నిలబడి ఉన్నారని ద్రోణాచార్యుడికి తెలియజేస్తున్నాడు. అంటే ఇప్పుడు ఈ చెప్పిన ఏడుగురు కూడా మహావీరులైనప్పటికీ ఈ దుర్యోధనుడికి ఏ విధంగానూ ఉపయోగపడరు. వీళ్ళందరూ ఏదో రకమైన ఇబ్బందుల వల్ల నాకు సహాయం చేయలేరు, నా తరఫున యుద్ధం చేస్తున్నప్పటికీ అని ఖచ్చితంగా ఈయనకి అర్థమైపోతుంది. కాబట్టి మీరు లేకుంటే నేను లేను అని అనుకోలేరు. మూర్ఖులు ఎంత నిజంగా కనబడుతున్న దాన్ని కూడా లాస్ట్ చివరి వరకు కూడా దాన్ని భ్రమలోనే ఉంటారు అన్నమాట. అట్లా ఇంత చక్కగా తెలుస్తూ ఉన్నప్పటికీ తన ఓటమి కలుగుతుందేమో అని లోపల అంతరాత్మ చెప్తున్నప్పటికీ పైకి మాత్రము గంభీరంగా దురభిమానంతో, అభిమానం కాదు ఇది, దురభిమానం అంటారు. అంటే ఇతరులకు ఇబ్బంది కలిగిస్తూ తను ఆనందపడడం అనేది అభిమానం ఎట్లా అవుతుంది? దురభిమానం అవుతుంది. అది ఇక్కడ కనబరుస్తూ ఉన్నాడు దుర్యోధనుడు. ఏ విధంగా అంటే అక్కడ భీముని చూపిస్తున్నాడు. భీముడేమో నేను కౌరవులందరినీ మట్టు పెడతా అంటున్నాడు. భీష్మాచార్యుడేమో పాండవులను సంహరించను అని ముందే చెప్పేసాడు. వేరే అందరు సైనికులను సంహరిస్తా కానీ నేను పాండవులను సంహరించను అని చెప్పిండు. ఎందుకంటే వాళ్ళు కూడా మనుమలు కాబట్టి. మరి ఇక్కడ భీముడు సైన్యాధ్యక్షుడు కానే కాదు, అయినా ఎందుకు చెప్తున్నాడంటే ఈయనకి భీముడితోనే కదా, భీముడు పక్కా నన్ను ఎట్లాగూ సంహరిస్తాడు అని ఖచ్చితంగా ఈయనకి ముందే తెలుసు. ఎందుకంటే వీళ్ళు ఐదుగురు ఒకసారి పుట్టిండ్రు కాబట్టి మిగతా వాళ్ళను కీచకుడు, బకాసురుడు వీళ్ళని జరాసంధుడిని ఈయననే సంహరించిండు. ఇప్పుడు వీళ్ళిద్దరే ఉన్నారు ఆ ఐదుగురిలో. కాబట్టి ఎవరి చేతిలో ఒకళ్ళు చనిపోయిండ్రో మిగతా అందరు కూడా వాళ్ళ చేతిలోనే చనిపోతారు అంటే ఈయనకి ముందే తెలుసు భీముడి చేతిలో నేను సంహరించబడతాను అని తెలుసు, ఈ యుద్ధం ఓడిపోతాను అని తెలుసు. ఇదంతా కేవలము బయట కనిపిస్తున్నదే కానీ దీనివల్ల ప్రయోజనము లేదు అని తెలుసు. అంటే అన్నీ తెలిసినప్పటికీ ఒక మాయాలోకంలో ఉన్నట్టు దుర్యోధనుడు దాన్ని నిజము అని ఒప్పుకోలేక బాధపడుతున్నాడు. అంటే మనకున్న పరిస్థితిని మనము రియాలిటీగా ఆలోచించాలి అంటూ ఉంటాం మనం.
మన జీవితంలో కూడా ఇలాంటియే. మన పరిస్థితి తెలుసు, మన ఆర్థిక స్తోమత తెలుసు, మన బంధుత్వాలు తెలుసు, మనకెంత సాయం చేస్తాయో తెలుసు, అన్నీ తెలుసు. కానీ అప్పుడప్పుడు బంధువులందరూ చాలా మాకు దగ్గర వాళ్ళు అన్న ఆనందపడుతూ ఉంటాము. ఒక్కొక్కసారేమో ఎవరు లేరు అని బాధ బా బాధపడుతూ ఉంటాము. మరి ఒక్కొక్కసారేమో వీళ్ళందరూ ఎంతమంది ఉన్నారు, మేము చాలా గొప్ప వాళ్ళము అని, మాకు బాగా బంధువులు ఉన్నారండి, మాది పెద్ద కుటుంబం అండి అని చెప్తారు. పెద్ద కుటుంబం ఉన్నా కూడా ఇప్పుడు వీళ్ళు వంద మంది ఉన్నారు, వంద మంది ఉన్నా కూడా ఏమి చేయలేని పరిస్థితికి దిగజారిపోయిండ్రు కదా. మరి వాళ్ళ రియల్ అంటే వాళ్ళకి అక్కడ నిజంగా జరుగుతున్నది ఏమిటో అర్థమైనప్పటికీ దాన్ని యాక్సెప్ట్ చేయడానికి ఒప్పుకోకపోవడము అనేది ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి అట్లా మనము ఏం చేయాలి, మన చుట్టుపక్కల జరుగుతున్నది ఏంటి, మన పరిస్థితి ఏంటి, మనము ఏ స్థితిలో ఉన్నాము, మన ఆర్థిక స్థితి ఏంటి, మన పరిస్థితి అంటే మన చదువు కావచ్చు, అన్నిటికీ ఆలోచించుకోవాలి. ఇప్పుడు అన్నీ అందరికీ లభించాలంటే కావు. ఇప్పుడు మనకున్నది అదే కదండి. కుల మత భేదాలు ఉండొద్దు అంటారు, ఆడవాళ్ళు మగవాళ్ళు భేదాలు ఉండొద్దు అంటారు, అందరు సమానంగా ఉండాలి అంటారు. మరి అందరు బ్రాహ్మలు ఇట్లా ఉన్నారు, మేము తక్కువ అని చూస్తున్నారు ఇట్లా అంటారు. మనం ఏది కావాలనుకుంటే ఆ విధంగా కావడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. అంతేగాని మనం ఉన్న పరిస్థితిలోనే ఉండి ఇంకేదో కావాలని కోరుకుంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు ఒక కలెక్టర్ కావాలనుకుంటే కలెక్టర్ కావాలనుకున్న దానికి ఏ అర్హతలు ఉండాలో మనము వాటిని సంపాదించుకొని ఆ కలెక్టరు అయినప్పుడు ఎలాంటి బాధ్యతలు నిర్వహించాలో అవన్నీ నిర్వహించడానికి తగిన విధంగా ఈయన మారిపోవాలి. మారిపోయినప్పుడు దానివల్ల ప్రయోజనం ఉంటుంది, ఆ అధికారము వస్తుంది, ఆ అధికారం వల్ల ఆయనకు గౌరవం కూడా కలుగుతుంది. అంతేగాని మనము ఉన్న పరిస్థితిలోనే ఉండి దానికి సంబంధించిన అర్హతలను పొందకుండానే మనకు ఆ స్థాయి కావాలని కోరుకుంటాం అంటే ఎలా లభిస్తుంది? లభించదు. అలాగే ఇక్కడ ధర్మ మార్గంలో ఉన్న వాళ్ళకి విజయం లభిస్తుంది. వాళ్ళు ధర్మంలో ఉన్నారు, వాళ్ళ తప్పు లేదు అని తెలుసు, తెలిసినా కూడా ఈయన ఎదురొడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వాళ్ళని ఇంకా ఏదో రకంగా మోసపూరితంగా అయినా సరే మనము గెలవాలి అని. అంటే చూడండి, ఇది తెలియక ఏమి కావట్లేదు, అన్నీ తెలిసి అక్కడ ఏం జరుగుతుందో తెలుసు. మన కోర్టు కేసులలో కూడా చూస్తుంటాం, కొన్ని విషయాలు అలానే జరుగుతూ ఉంటాయి కదా, మనకు దాని రిజల్ట్ ఏంటిదో తెలుసు, కానీ ఊరికే ఉండలేక చేస్తున్నామండి అంటాం. ఊరికే ఉండలేక చేయడం ఎందుకు అంటే అట్లా చేసి కాలేదు అనిపించుకోవడం కోసము చేయడము అదే తప్పు. మనం ముందే దాన్ని వదిలేసుకోవాలి, గివప్ చేసేయాలి దాన్ని. అక్కడి నుంచి ఎప్పుడైతే ఈయన ఐదు ఊళ్ళు అడిగిండో అప్పుడు ఐదు ఊళ్ళు ఇచ్చేస్తే అయిపోయేది కదా, వాళ్ళు సంతోషంగా ఉండేవాళ్ళు, ఈయన హాయిగా ఈయన రాజ్యం చేసుకునేవాడు కదా. కానీ ఆ ఐదు ఊళ్ళు కాదు, పిన్ను అంటే గుండు పిన్ను మోపేంత స్థలం కూడా ఇయ్యా అనంత మూర్ఖత్వం అనేదే ఇంత పెద్దగా విస్తృతమైందనమాట. ఆ చిన్న భావము, ఆయన దురాలోచన అనేది ఇంత పెద్దగా విస్తృతమైన భావాన్ని క్రియేట్ చేసింది, పరిస్థితులను తెచ్చిపెట్టింది ఇది. కాబట్టి మనము ఏదైనా ఏమో అంటారు కదా, అంతే నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మంచిది అని మనం పెద్దవాళ్ళు చెప్పిండు. అందుకే మొదలే దాన్ని అటువంటి వాటిని నిరోధించుకోవాలి, తొలగించుకోవాలి, దూరం చేసుకోవాలి, ఖతం చేసేసుకోవాలి. ఖేల్ ఖతం అంటారు చూడండి, అట్లా అట్లాంటి మొదట్లోనే తుంచేసుకోవాలి. వాటిని పెంచుకొని మన జీవితం అంతా వాటి కోసము పడంగా పెట్టి కాపాడుకొని ఏమో చేద్దాం అనుకుంటే ఏమీ చేయలేము. చివరకు మన మనం మన లైఫ్ అయిపోతుంది, కానీ మనం దాంట్లో ఏమాత్రం ప్రోగ్రెస్ అనేది జరగదు. కాబట్టి మనము వేరే ఎన్నో పనులు ఉంటాయి మనకు చేయాల్సినవి, అవన్నీ వదిలేసి వీటిని పట్టుకొని దీనికోసమే పోరాడుతూ ఉంటాం అన్నమాట. వాటిని త్యజించాలి అని మనం తెలుసుకోవాలి ఈ శ్లోకం ద్వారా. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.